Hello friends, hi. ఈరోజు అయితే శ్రేష్ఠ పాపకు అంగన్వాడీ సెంటర్లో ఫుడ్ తీసుకురావడానికి పోయాము. అక్కడైతే శ్రేష్ఠ పాప వాళ్ళతో కలిసి చక్కగా ఆడుకుంటుంది. మేము పోయేసరికి అయితే అక్కడ పిల్లలు యాక్షన్ సాంగ్ చేస్తూ చక్కగా పాటలు పాడిస్తున్నారు. మేము పోయినప్పుడు అయితే ఒక పాప పాట పాడుతుంది. తర్వాత ఆమె పాడుడు అయిపోయిన తర్వాత ఇంకొక బాబు లేచి నేను కూడా చేస్తాను యాక్షన్ సాంగ్ అని టీచర్తో అంటే టీచర్ అయితే నేర్పిస్తూ చక్కగా పాడిపిస్తుంది. ఆ బాబు చాలా ఎగ్జైటింగ్గా పాట పాడుతున్నాడు. మా మా శ్రేష్ఠ కూడా వాళ్ళతో కలిసిపోయి ఆడుకుంటూ ఉంది. మేమైతే అక్కడ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ దాకా వచ్చాము. అక్కడ ఫోటో వీడియో షూట్ చేశాను శ్రేష్ఠ వాళ్ళతో ఎలా ఉంటుంది అనేది. ఒక లాగ్ తీద్దామని వీడియో తీసాను అన్నట్టుగా. అక్కడ టీచర్ అయితే తనకు యాక్షన్ సాంగ్ చక్కగా చెప్తుంది. ఆ బాబు చేస్తున్నాడు, యాక్టింగ్ చేసుకుంటూ యాక్షన్ సాంగ్ చేస్తున్నాడు. మేము పోయిన తర్వాత అవి అయిపోయిన తర్వాత టీచర్ అలా వాళ్ళకి యాక్షన్ సాంగ్ ఎంత చక్కగా నేర్పిస్తుందో చూడండి. ఆ బాబు చక్కగా చేస్తున్నాడు. తర్వాత వాళ్ళు ఆ సాంగ్స్ అయిపోయినాక కూడా ఏబీసీలు చదువుతూ నేర్చుకుంటున్నారు. వాళ్ళైతే అలా చేస్తున్నారు. శ్రేష్ఠ కూడా ఇంకొక వన్ ఇయర్ కంప్లీట్ అయితే మేము కూడా అప్పుడప్పుడు పంపిస్తాము. ఇగో ఇక్కడ శ్రేష్ఠ పాపను ఇంకొక ఆమె ఆడుకుంటుర్రు. తను అక్క అనుకుంటూ శ్రేష్ఠ తన స్లేట్ గుంజుకొని గీక్ పెడుతుంది. అక్కడైతే పిల్లలు కొందరు ఆడుకుంటూ, కొందరైతే ఏబీసీలు నేర్చుకుంటున్నారు, కొందరు యాక్షన్ సాంగ్ చేస్తున్నారు. వాళ్ళైతే ఎంతో చక్కగా టీచర్ ఆయమ్మనైతే ఎంతో చక్కగా నేర్పిస్తున్నారు పిల్లలకు. అక్కడ మా పాప కూడా చక్కగా ఆడుకుంటుంది. తను కూడా అక్కడ ఎంతో చక్కగా కూర్చుంది అన్నట్టుగా వాళ్ళతోటి. అక్కడైతే వారు చక్కగా వాళ్ళ నేర్పిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పాప పోయి మళ్ళీ యాక్షన్ సాంగ్ చేస్తుంది. అక్కడైతే చాలా హ్యాపీగా శ్రేష్ఠ ఆడుకుంటుంది. అందుకే నేను కూడా కాసేపు కూర్చొని ఫుడ్ తీసుకొని వచ్చాను. తనైతే వాళ్ళతో చక్కగా కలిసిపోయింది. ఎందుకంటే అప్పుడప్పుడు తీసుకువెళ్తే శ్రేష్ఠ కూడా మళ్ళీ ఫస్ట్ వెళ్ళేటప్పుడు అంత ఇబ్బంది పడకుండా ఉంటుందని ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళిన ప్రతిసారి తీసుకుపోతా. శ్రేష్ఠ ఏబీసీలు రాస్తా అని తీసుకుంది. ఆ పాప పెట్టిస్తుంది ఏబీసీలు. మళ్ళీ తీసుకొని తను గీ నేను కూడా రాస్తా ఏబీసీలు అని శ్రేష్ఠ పాప స్లేట్ మీద గీక్తుంది తనకు వచ్చినట్టుగా. అలా ఒక టెన్ మినిట్స్ వాళ్ళతో కలిసి ఆడుకొని వచ్చేసి.